హలో నమస్తే, welcome to V L Vantallu. North style chicken కర్రీని అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం పుచ్చగింజలు కొన్ని, షాజీరా, నాలుగు ఇలాచీలు, కొంచెం చెక్క, లవంగ, స్టార్ పువ్వు, ఇవన్నీ చెక్క ఇవన్నీ వేసి కొంచెం వేయిద్దామండి. వేయించి పొడి చేసి పక్కన పెట్టుకుందాము. మిరియాలు కూడా కొంచెం వేద్దామండి. దీంట్లో ఒక అర స్పూన్ వరకు అయితే మిరియాలు వేసి ఈ మొత్తాన్ని కూడా మాడకుండా దోరగా అయితే వేయించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసుకుందామండి. అదే కళాయిలో అయితే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని నాలుగు ఉల్లిపాయలు అయితే చాప్ చేసి వేసుకోండి. దాంట్లో వేసుకొని ఉల్లిపాయల కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించండి. పచ్చిమిరపకాయలు ఒక నా మూడు వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించండి. ఒక బే లీవ్ కూడా వేసుకోండి ఈ సమయంలో. మీరు పులావాకు దాన్ని కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసి మనం వేయించినట్లయితే మనకి ఉల్లిపాయలు త్వరగా అయితే కలర్ చేంజ్ అయిపోతాయండి. కాబట్టి నేను ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసి వేయిస్తున్నాను. ఈ విధంగా మొత్తాన్ని కూడా చూసారా, కలర్ అయితే మనకు చేంజ్ అయిపోయినాయి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఒక కేజీ బావు చికెన్ తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకొని ఒక పావు గంట ముందు ఉప్పులో నానబెట్టి మీరు చికెన్ని పెట్టుకున్నట్లయితే మాత్రం ముక్క జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉంటుందండి, బాగుంటుంది ముక్క మీకు తినడానికి. కాబట్టి నేనైతే ఒక పావు గంట సాల్ట్ వాటర్లో అయితే నానబెట్టి పెట్టాను. ఆ చికెన్ అయితే పిండేసేసి ఇప్పుడు మనం తాలింపులో అయితే వేసుకున్నాము. చూసారు కదా, ఇలా మగ్గనివ్వండి. చికెన్ అయితే మగ్గనివ్వండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నేను ఏ విధంగా తయారు చేస్తున్నానో ఆ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. నార్త్ స్టైల్ చికెన్ కర్రీ చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి, వెరైటీ టేస్ట్గా అయితే ఉంటుంది. దీంట్లో అయితే మనం ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకోండి. ధనియాల పొడి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా ఈ సమయంలో వేసి మగ్గనివ్వండి మొత్తాన్ని. ఒక ఐదు నిమిషాల వరకు అయితే కర్రీని అయితే బాగా మగ్గనివ్వండి. టూ టేబుల్ స్పూన్ ఫుల్ వరకు అయితే నేను వేసేసానండి. చికెన్ కూరలో అయితే కొంచెం కారం ఎక్కినట్లయితే మనకు స్మెల్ అయితే ఉండదండి. దానివల్ల మనం కారం అయితే కొంచెం వేసుకున్నాము. మనం ముందు చూపించిన మసాలాలు, పొడి చేసి పెట్టుకున్న మసాలాలు ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసానండి ఆ పౌడర్ని.
కారం ఉప్పు ఏమైనా తగ్గితే మాత్రం ఈ సమయంలో మీరు అడ్జస్ట్ చేసుకోండి. వాటర్తో అయితే ఉడకనివ్వండి. ఒక పెద్ద గ్లాసు నర వాటర్ అయితే పోసేసానండి నేను. ఎండు కొబ్బరి పొడి ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేశాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నట్లయితే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేసాను. ఈ విధంగా మొత్తాన్ని ఉడకనివ్వండి. మంచి టేస్ట్గా ఉంటుందండి. సూపర్ సూపర్గా ఉండే నార్త్ స్టైల్ చికెన్ కర్రీ మీరు కూడా అయితే చేసుకోండి. ఈ విధంగా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి అయితే చెప్పండి. ఇప్పుడు కొత్తిమీరతో అయితే కర్రీని ఉడకనిచ్చినట్లయితే మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. ఒక పది నిమిషాల పాటు కొత్తిమీరతో అయితే లిడ్ క్లోజ్ చేసి వరకు చేసి మనం ఉడకనిద్దాం కర్రీని. ఉడికిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలిందండి. ఆయిల్ పైకి తేలినట్లయితే మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే అర్థం. చూసారు కదా, ఇప్పుడైతే ఉప్పు కారం ఎంత తగ్గితే వేసుకోండి. కొత్తిమీరతో అయితే మళ్ళీ మనం గార్నిష్ చేసుకుందాం. మంచి టేస్ట్గా ఉండే north side chicken curry ready అయిపోయిందండి.